Hello friends, welcome to my channel. ఈరోజు మేము పిజ్జా తయారు చేస్తున్నామండి. మనం అనుకుంటాం బయట కొనే పిజ్జా కంటే ఇంట్లో చేసే పిజ్జా అంత టేస్ట్ రాదని, కానీ మనం ఇంట్లో చేసుకున్న పిజ్జానే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. దీనికోసం నేను వన్ బై టూ కప్ మైదా పిండి తీసుకున్నాను, టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను, అలాగే కొంచెం సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఒక బౌల్లోని వాటర్ తీసుకోవాలి. అది గోరువెచ్చని నీళ్ళండి. అందులోనే ఈస్ట్ అంటారనమాట, డ్రై ఈస్ట్ అంటే ఇస్తారు. దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని తర్వాత అది కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటూ దీన్ని ఒక డోవ్లా తయారు చేయాలి. దీన్ని కూడా టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. చూసారా ఎలా ముద్దగా పైకి వచ్చిందో. దాన్ని ఇప్పుడు దాని ఎయిర్ బబుల్స్ అన్నీ పోయే విధంగా మనం పంచెస్ ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ట్రేలోని ఫాయిల్ పేపర్ వేసుకుని దీనికి మైదా చల్లుకుంటూ మనం ఏంటంటే దీనికి పిజ్జా షేప్ ఇవ్వాలి. చూసారా, ఇది మన ఫింగర్స్తోనే అలా అప్లై చేసుకోవాలండి. చూసారా, ఇలా అప్లై చేసుకోవాలి. దానికి ఒక సింగిల్ ఫింగర్తో ఇలా మనం దానికి ఒక షేప్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర ఫోర్క్ ఉంటే ఫోర్క్తో దీనికి ఇలా హోల్స్ పెట్టండి. నా దగ్గర ఫోర్క్ లేదు, నైఫ్ ఉంది కాబట్టి నేను నైఫ్తో దానికి హోల్స్ పెట్టుకుంటున్నాము. ఇప్పుడు దీంట్లోని ఇప్పుడు పిజ్జా సాస్ వేసుకొని దీనికి స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర స్ప్రెడ్ చీజ్ ఉంటే అది కూడా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మొజరిల్లా చీజ్ వేసుకుంటున్నాము. మళ్ళీ తర్వాత దాని మీద టమాటో, క్యాప్సికమ్, ఆనియన్స్ వేసుకోవాలి. చూసారా ఎలా వేసుకుంటున్నామో, ఇలా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ బౌల్ పెట్టి మళ్ళీ పక్కన పెట్టుకోవాలండి. చూసారా, అలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ దాని మీద mozzarella cheese, chilli flakes, seasoning masala వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఓవెన్లో మనం బేక్ చేసుకోవాలి. మీరు కావాలంటే మీరు స్టవ్ మీద కూడా చేసుకోవచ్చండి, కళాయిలో పెట్టుకొని చేసుకోవచ్చు. చూసారా ఎలా అవుతుందో. ఇది ట్వంటీ మినిట్స్ తర్వాత అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీని మీద పెరి పెరి అనే ఒక మసాలా ఉంటుందండి, ఆ మసాలా వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కావాలంటే మనం క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకునే ప్లేస్లోనే మీరు స్వీట్ కార్న్, పన్నీర్, మష్రూమ్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. కిందన చూడండి, కొంతమంది కిందన ఏంటంటే బ్లాక్గా అయిపోతుంది. కిందన చూసారా ఎంత నీట్గా వచ్చిందో. చూడండి, మనం ఇలా తీస్తున్నప్పుడు అలా రావాలన్నమాట. అలా వస్తేనే మనకి పిజ్జా మంచిగా వచ్చినట్టు. మా ఫ్రెండ్ అడుగుతున్నాను ఎలా వచ్చింది అని, తను చెప్తుంది సూపర్ అని.